షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి ఏంట్రా మన మేనేజర్ ఆకర్షి మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో లేదురా వాడికి ఏదో ఛానల్ జాబ్ వచ్చిందో విన్నాను అవునా అవును పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో ఏం చేస్తున్నారు సార్ గేటప్ పదిరిపోయింది సార్ అబ్బా మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్ లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ ని మీ గెటప్ అలా కట్టిపడేస్తా సార్ నేను పాదరసం లాంటి పాత్రలో ఒదిగిపోతాను దూరిపోతాను వేరియేషన్స్ తో అల్లుకుపోతాను ఫెంటాస్టిక్ సార్ సరే ఇప్పుడు నేను ఏం చేయాలి ఓ మర్డర్ అదే సార్ కుకట్పల్లిలో మర్డర్ జరిగింది అంటూ ఎక్సైట్ గా ఫీల్ అయ్యి మీరు చెప్పాలి సార్ అప్పుడు ఆడియన్స్ కరెక్ట్ అవుద్ది నేను ఎందుకు ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతానా సగట పౌరుడుగా మీరు రెస్పాండ్ అవ్వాలి కదా సార్ ఏంటి అంటే సార్ కుకట్పల్లిలో ఒక మర్డర్ నాకు ఆ ఇంటి చాలు

రక్తం గ్రేవీ కారు ఇడికి చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా కంపారిజన్ కరెక్ట్ గా చెప్పాడు బట్టర్ చేసింది పహిల్వాన్ తెలుసు పోలీసులకి తెలుసు సమంత షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు ఇలా మర్టార్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంత పోలి ఏం చేయాలి ఏం చేయాలి ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు ఇలాంటి వాళ్ళని తీయాలి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లై ఓవర్ కింద కుర్తోదంట సూపర్ సార్ అది సార్ సూపర్ సార్ చింపేసా సార్ మీరు బుల్లితెర సంచల్లో సార్ ఐ ఇలాంటి నాకు చిన్నప్పటి నుంచి బటర్తో పెట్టి విజయారు మీరు క్రైమ్ ప్రోగ్రామ్ చేస్తేనే ఇంత ఇంపాక్ట్ ఉందంటే అదే మీరు డాన్సర్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఓంకార్ ప్రపంచర్ ఏమైపోతారు పంపించిన బుట్టు కదా రై ఈ వన్ ఫార్టీ ఫోర్ లో చూస్తే పొడుస్తా ప్రోగ్రామ్ చేస్తుంటే అదిరిపోయిందిరా బాబు ఫ్లాట్ అయిపోయారు జనం అందరు రేటింగ్ అదిరిపోద్ది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలిరా చెప్పాలరా చెప్పబే ఆకర్ష్ ఆకాశ ఆకాష్ కాదు ఆకర్ష్ ద మ్యాగ్నెట్ కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలు అవుతావుంద్ర టీవీలో గురించి నేనేందుకు తెలుసుకోవాలి ఏంట్రా ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది అరే మేము మంటలు చేస్తే కేసు పెట్టడానికి ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలు ఉన్నాయి బయటకు రానీ బెల్లుని మధ్యలో నీకేందిరా సాదే నోటి దోలసారి చేద్దాం చంపేద్దామన్నా సార్ సార్ వద్దు అంత వైలెంట్ డెసిషన్ తీసుకోవద్దు నా ఫేస్ చూడండి ఎంత సెంటుగా ఉన్నా ప్లీజ్ మళ్ళీ ఇంకోసారి రిపీట్ అయిందనుకో వద్దు వద్దు చేయను

మనకి ఎలాగో నైట్స్ అపార్ట్మెంట్లో చాలా పద్దెనిమిదిగా సంధ్య అది నైట్ షిఫ్ట్ అమ్మా అమ్మాయి ఈ విషయం ఇప్పుడే చెప్పాలా రేపు చెప్పచ్చుగా పార్టీ మొత్తం పోయింది మాకు తెలీదా మేము ఊరుగట్లా పొమ్మనండి చేదురా అరే ఆడర్ ఏదో వాగుతున్నాడు నీదేమో డే షిఫ్ట్ అది నైట్ షిఫ్ట్ ఎవడరా ఈ షిఫ్ట్లు మార్చింది

గణేష్ బాగా ఏం చేస్తున్నావా అర్థమవుతుంది నీ ఫ్రస్ట్రేషను రే ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్ గా అవుట్ ఆయన ఎందుకు రాలా బాధపడతావు బాధల్లో ఉండడు నువ్వు దార్చు చిరాకులు ఉండండి కాదు చిరాకెందుకురా చిరాక్ కాకపోతే ఏంట్రా నానా తిప్పులు పడి సంజయ్ లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్లు షిఫ్ట్ ఏంట్రా బాబు షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కున్నారా సెలవు పని చేద్దాం ఓరో సెలవు పెట్టే ప్రాబ్లం సాల్వ్ అబ్బు నేను సెలవు పెట్టి ఫ్లాట్ లో కూర్చుంటే సంధ్య పొరపాటు దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దానరా ఏం చెప్పావు మన ఫ్రెండ్స్ అందరం అది కాదా అదే మన ఫ్రెండ్ కాదురా వీకెండ్ ఏదో చేద్దాం చేస్తా అన్నా వీరు అయితే ముద్ద తెచ్చిస్తాడు బిస్కింగ అయితే ఏం చేస్తాడు అదే ముందు ఎనభై కేజీలు వెయిట్ ఇచ్చాడు కానీ ఎనిమిది గ్రాములు బ్రెయిన్ విఫిలైతే చాలా ఫీల్ అయ్యావని రా బట్ గాడ్ ఇస్ గ్రేట్ ఆ నీకు కూడా బ్రెయిన్ ఉందని ప్రూవ్ చేసుకున్నాను ఎస్ ఐవ్ బ్రేన్ లారా ఈ వీకెండ్ మ్యాటర్ ఫినిష్ చేస్తా ఆ సంధితో ఈ వీకెండ్ మ్యాటర్ ఫినిష్ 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 హాయ్ సంధ్య హాయ్ గణేష్ కాఫీ ఏంటి రెడీగా ఉందా ఓకే దా కాఫీ ఫర్ యూ థ్యాంక్ యూ సంధ్య ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా వీకెండ్ కదా ఓకే మినిట్స్ అన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి ఏంటి ఇంకా ఎంతసేపు రా బాబు గణేష్ ఇప్పుడు చెప్పాల్సిన గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఈవినింగ్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా ఈవినింగ్ సిక్స్ సారీ గణేష్ బాగా టైర్డ్ గా ఉన్నాను కదా ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది లేడీస్ లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూసాక అర్థమైందిలే నువ్వైనా వచ్చి లేపచ్చుగా ట్రై చేద్దాం అనుకున్నా బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు నువ్వు రెడీ అంటే నేను ఇప్పుడైనా రెడీ వెళ్దాం ఓకే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నిజంగా ఫైవ్ మినిట్స్ ఓకే ఫైవ్ మినిట్స్ అమ్ రెడీ గణేష్ ఏదో పెళ్ళానివి ఆడదానివి కదా అని ఊరుకుంటుంటే రెచ్చిపోతావు చూడు గణేష్ భర్త అని గౌరవం లేకుండా ఎలా బరి తెగించి మాట్లాడుతుందో భార్య అంటే ప్రేమ భర్త అంటే గౌరవం ఉంటుంది అంటే నువ్వు అంటే ప్రేమ లేదా లేదు మరి మన సినిమాకి ఎందుకు తీసుకెళ్ళి తీసుకెళ్ళే సంవత్సరం తర్వాత ఆ నెలకు పది సినిమాలు తీసుకెళ్తారు పైగా సినిమా తీసుకెళ్తే నాతో కూర్చొని సినిమా చూస్తా పక్క ఫోన్ మాట్లాడుకుంటా సీక్రెట్గా గా నేను ఉండగా సీక్రెట్గా గా మాట్లాడవలసిన అవసరం నీకేమొచ్చింది చెప్పు గణేష్ ఆవిడ ఎవరితో మాట్లాడుతుందో నాకెలా తెలుస్తుందండి అయినా ఈయన మాట్లాడొచ్చు నేను మాట్లాడకూడదా ఏంటంటే నువ్వు మాట్లాడిది పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫేస్బుక్ ట్విట్టర్ లో పోస్టింగ్లు ఇంటర్నెట్ సెల్ ఫోన్ లో అయ్యో మొగుడు కష్టమై ఇంటికి వచ్చి మధ్యలో ఇవ్వాలని తెలియదు కానీ పొద్దున్న సాయంకాలం మాత్రమే హాయ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అని ఫేస్బుక్ లో పోస్టింగ్ లు బిజీగా ఉన్నానని చెప్పి ఫేస్బుక్ లో రాహుల్ పేరుతో చాటింగ్ చేయలేదా నాకు దొరికిపోలేదా నువ్వు మాత్రం తక్కువ తిన్నావా సోనియా పేరుతో నాతో చాటింగ్ చేయలేదా మహేష్ బాబు ఫోటో పెట్టి ఎవతారం ఎంతమంది మోసం చేశారు అయినా అయిపోకొట్టాలి రాగన్ రాగన్ ఎంటర్వేక్ ఆడదు పూర్గొట్టడ చేయొచ్చు మేము చేయడాలు కొడెస్తారు ఉన్నవా హియోమనైట్స్ kelta పోలీసులు కేసు పెట్టి జైలు పంపిస్తారు ని పెడియకూడ జైలుకి ఎది గవర్నమెంట్ గల కరెక్ట్ పడతది ఇరన్ తో బనరే ఐన తపాయిక సలాము అదంతా హాయ్ గణేష్ గుడ్ మార్నింగ్ ఆ ఏంటి రాత్రి బాగా నిద్ర పట్టిందా బాగా పట్టింది మీ దయ వల్ల పొద్దునే పడుకున్నాం ఓకే ఏమే వస్తున్నానండి వీకెండ్ కదా అలా బయటికి వెళ్ళి వద్దామని వీకెండ్ కదా అలా వీక్నే ఉంటాడు రా అతలు ఏంటంటే ప్రోగ్రెస్ స్టార్ట్ అప్ బ్రేక్ అంటారు ఆకలేసి తినాలంటే ఎప్పుడు తినుకు వచ్చారు అక్కడ పని సస నావస్కార్ సార్ నావస్కార్ స్క్రిప్ట్ రెడీ లైటింగ్ రెడీ మీరు రెడీయా సార్ నో ఐ యామ్ నాట్ ఐ సార్ వై వాట్ హపెన్ సార్ క్రైమ్ ఎపిసోడ్ చాలా వాలెంటగా ఉండాయా పబ్లిక్ పర్సనల్ తీసుకుంటున్నారు మీకు రేటింగ్ నాకు బీటింగ్ దట్స్ వై ఐ క్విట్ సస సార్ అనుకర్ సార్ ఆర్టిస్ట్ అనేవాడు హ్యాట్ లాంటాడు ఆగిపోతే అంతే ఏయ్ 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 యా నా ఐ డిడ్ సార్ ఆర్టిస్ట్ అనేవాడు హ్యాట్ లాంటాడు ఆగిపోతే అంతే ఓకే బట్ క్రైమ్ ఉద్దయా ఓకే జోనర్ మార్చేద్దాం రంగు పడుద్ది ఎవరికి నాక ఏ చిచి ప్రోగ్రామ్ పేరు సార్ జాతి రత్నాలు రంగురాళ్ళ మీద అడ్వర్టైజ్‌మెంట్ ప్రోగ్రామ్ మీకు ఏం ప్రాబ్లం ఉండదు ఓకే శీతాకాలం చలివేంద్రం భద్రాచలం గాలిగోపురం నీలాకాశం నిండు పౌర్ణమి ప్రేక్షక మహాశీలారా ఒక్క రాయి మీ జీవితాన్నే మార్చేస్తుంది బికారుడు కూడా బిఎండబ్ల్యూ కారుకునే లెవెల్కి ఎదిగిపోతాడు మన పెద్దలు నాలుగు రాళ్లు వెనకేసుకోమని చెప్పారు ఇప్పుడు ఆ ట్రెండ్ మారింది నాలుగు రాళ్లను ముందు వేళకు వేసుకుంటే వెనకాల నాలుగు రాళ్ళేంటి నలభై రాళ్లు వేసుకోవచ్చు జనులారా మనం రాతియుగం నుండి వచ్చాం రాళ్ళో రక్షతి రక్షిత రాళ్లను మీరు కాపాడండి రాళ్ళు మిమ్మల్ని కాపాడుతాయి శుభస్య శీఘ్రం యరా మొన్న ప్రోగ్రామ్ స్టార్టింగ్లో ఏదో అన్నావు ఏంటది శీతాకాలంలో శామదంప శామదంప కాదు సార్ శీతాకాలం చలివే అందం భద్రాచలం గాలిగోపురం అబ్బా నీలాకాశం నిండు పౌర్ణం అవునా అది మీనింగ్ ఏంట్రా సార్ పెత్తం బాగుంది కదా అని కొట్టేశారు అప్ రెతం బాంగడ రెతం బాంగడ రెతం బాంగడ వడస ఆ పైకి लग వదిలేస్తారా సార్ ఏంట్రా రాళ్ళు రక్షిత రక్షిత ఇప్పుడు నేను ఏ రాయి అబడతా చూస్తావ్ రా సార్ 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 నీకు రంగురాల గురించి జాతి రత్నాల గురించి తెలుసురా ఆ తెలుసు సార్ ఒరే నీ మాట విని నువ్వు చెప్పిన అడ్డమైన రాహలో పెట్టుకొని వహరంజలకండ ప్లాట్‌ఫామ్ మీదకి వచ్చేసాం రా గ్రహాలన్నీ నా మీద పగబట్టేశాయరా ఓ ఐ సీ ఇంకొకసారి రంగురాళ్ళ గురించి టీవీలో మాట్లాడావనుకో కంకరా కొట్టేస్తాను రే కొడితే కొట్టాడు గాని మొహం అన్నాడేంటి గణేష్ ఈ రోజు నీ ప్రోగ్రామ్ ఏంటి ఏం లేదు ఏ వీకెండ్ కదా ఇదేంటి మనోడ కలిసి తన అడుగుతుంది ప్రోగ్రామ్ ఏం లేదు ఎందుకు నీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను సర్ప్రైజ్ ఆ వన్ మినిట్ ఏంటిది నేను అడగాల్సినవన్నీ తన అడుగుతుంది అంటే తనకు కూడా ఆ ప్లాన్ ఉందా ఆ ఐడియా ఒక అయితే ఏంటి ఎలాగో జరిగేది మనకు ఫేవర్గానే కదా వెళ్దామా గణేష్ కార్లో వద్దు బైక్ మీద వెళ్దాం ఓకే అబ్బో ఎక్కడికి ముందు పోని తర్వాత చెప్తాను ఓకే ఎక్కడికి పద విల్ టెల్ ఇక్కడికా యా మరి ఎక్కడ కనుకున్నావ్ అనుకోలేదు పరిచయం తీసుకొచ్చాను అవును ఎప్పుడు ఒంటరిగా వచ్చే సంజమ్మ ఇప్పుడు ఆ అబ్బాయితో వచ్చిందంటే ఏమై ఉంటుందంట ఏమై ఉంటుంది మనసు ఉంటుంది అంతేనంటావా పోనీలే అబ్బాయి అందంగా ఉన్నాడు సంజమ్మకి తగిన జోడి ఏంటి బోర్ కొడుతుందా ఇక్కడ ఉంటే బోర్ కొట్టట్లేదు కానీ ఇలా ఉంటే బోర్ కొడుతుంది అంటే సరదాగా ఏదైనా ఆడించచ్చుగా ఆట ఏమట ఇంకేంటి క్రికెట్ క్రికెట్ వాళ్ళు క్రికెట్ ఏం ఆడతారు వాళ్ళు ఏం ఆడతారా ఇక్కడ గణేష్ అమ్మ ఒక్క నిమిషం ఆగు రాయ్ శేఖర్ ద గ్రాండ్ వరల్డ్ సిఎల్ మ్యాచ్ బిట్వీన్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ అండ్ సచ్వతి క్వీన్స్ బ్రహ్మయ్య ఛాలెంజర్స్ టాస్ విన్ అయ్యి బ్యాటింగ్ చేస్తున్నారు సత్యవర్తి క్వీన్స్ టాస్ మూసే బౌలింగ్ చేయాల్సి వచ్చింది చూసారా చూసా వికెట్ చూసా అది పూర్తయ్యేసరికి బ్రహ్మయ్య చాలెంజర్స్ ముప్పై ఆరు పరుగులు చేసి ఏడు వికెట్లు కోల్పోయారు వీళ్ళు ఐదు ఓవర్లు సక్సెస్ఫుల్ గా ఆడి మంచి సవాల్ విసిరారు మరి క్వీన్స్ ఏం చేస్తారో మనం చూద్దాం రాష్ట్రవాదీ టీం విజయం సాధించాలంటే ఈ బాల్ ను రన్స్ కొట్టాలి హిమాచల్ అవుతులేసావు ఒక్కసారి మా ముసల్తాన్ని చూడమ్మా ఎంత సంతోషంగా ఉందో జీవితంలో నా కోసం ఎన్నో కష్టాలు అనుభవించింది కనీసం ఇప్పుడైనా తనని గెలిపించి తనలో సంతోషాన్ని చూడాలనుకున్నాను చాలా సంతోషం బాబు నీ వల్ల మేమందరం ఈ రోజు చాలా ఆనందంగా గడిపాం అబే అదేం లేదండి ఇదంతా సంధ్య వల్లే థ్యాంక్స్ అమ్మా వస్తామండి గణేష్ థ్యాంక్స్ ఫర్ ఎవ్రీథింగ్ యూ హ్ డన్ టుడే హే మై ప్లేషర్ వెళ్దామా